శ్రీకాళహస్తిలోని బహదూర్పేటలో వెలిసి ఉన్న శ్రీ శ్రీ కరిమారి అమ్మ దేవస్థానంలో పదకొండవ వార్షికోత్సవ జాతరను పురస్కరించుకుని ఆలయ అర్చకులు సుబ్బయ్య ఆధ్వర్యంలో వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున అమ్మవారికి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అమ్మవారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి భక్తుల దర్శనార్థం కొలువుదీర్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ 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 కరిమారి అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం సాయంత్రం అమ్మవారు సర్వాంగ సుందరంగా ముస్తాబై గ్రామోత్సవం రాగా భక్తుల అడుగడుగున అమ్మవారికి కర్పూర హారతలు నీరాజనాలు పడుతూ అమ్మవారి దివ్యమంగళకర రూపాన్ని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ అర్చకులు సుబ్బయ్య మాట్లాడుతూ శ్రీకాళహస్తిలోని బహదూర్పేటలో వెలసి ఉన్న శ్రీ శ్రీ కరిమారి అమ్మ ఎంతో మహిమగల అమ్మవారని, ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని ఎటువంటి కోరికలు కోరినా వెంటనే అమ్మ అనుగ్రహిస్తుందని, అంతటి మహిమగల అమ్మవారి వార్షిక మహోత్సవం నేడు అత్యంత వైభవంగా నిర్వహించబడుతోందని తెలిపారు. ఉదయం అమ్మవారికి వివిధ రకాల అభిషేకాలు, సాయంత్రం అమ్మవారిని గ్రామోత్సవంగా తీసుకుని రాగా భక్తులు అడుగడుగున అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారని తెలిపారు.
పదకొండవ మహర్ష వార్షికోత్సవం జరిగినది. ఈరోజు ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం తొమ్మిది గంటలకి హోమ హోమము, గణపతి పూజ, కలిసి పూజ, గరికోత్సవము, అభిషేకములు, మహోత్సవమైన అభిషేకములు జరిగినాయి. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి శ్రీ కరిమారి అమ్మ దేవత ఉత్సవమూర్తిగా బయలుదేరుతున్నది. కావున భక్తులందరూ అందరూ సంతోషాలతో ఈ సంవత్సరం అంతా కృపకటాక్షాలతో సల్లంగా ఉండాలని ఆశిస్తున్నాను.